మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
కార్మికులు పనులకెళ్ళి తీసేసిన కార్మికులను వెంటనే, పనులకెళ్ళి తీసేసిన కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత. పనులకెళ్ళి తీసేసిన కార్మికులను వెంటనే, పనులకెళ్ళి తీసేసిన కార్మికులను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత. కార్మికులకు వెంటనే న్యాయం, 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 కార్మికులకు వెంటనే న్యాయం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత. పైసలు అడుగుతున్న జవాన్ల అరాచకాలు. కార్మికులకు వెంటనే, కార్మికులకు వెంటనే, కార్మికులకు వెంటనే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ జగడాల జాదవ్, మోతబరి ముచ్చట్లు. మనం ప్రస్తుతం ఉన్నది కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో. అసలు కార్పొరేషన్లో ఏం జరుగుతుంది? నిజము రాత్రి అనక పగలనక ఈ కరీంనగర్ పట్టణానికి సుందరీకరణలో భాగంగా వీళ్ళు చేసే శ్రమ, ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితులలో ఉన్నా తన ఇంటి సమస్యలను వదిలిపెట్టి ప్రజారోగ్యం కోసం నిరంతరం కృషి చేస్తూ తన వంతు బాధ్యత నిర్వర్తిస్తున్న కార్మికులపై అధికారులు ఏదైతే వివక్ష చూపిస్తున్నారో కొద్దిమంది కార్మికుల్ని వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగిస్తూ స్పేర్లో పెడుతూ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు దాదాపు కొద్ది మందిని ఉద్యోగుల్ని పక్కకు పెట్టిర్రు. వాళ్ళ సమస్య ఏంటిదో వాళ్ళ ద్వారానే మనం తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు చెప్పండి అమ్మ.
నా పేరు మాన్మాన్ల ఈశ్వర్. రోజు పోయిన నెల జీతాలు పడ్డాక ఒక ఐదారు తారీఖు అయినాక సంపతి అనటైనా సరిగా డ్యూటీకి రాడు. ఆయన డ్యూటీకి రాక అది డ్యూటీకి వస్తాడు కానీ టైంకు ఆదిరికి రాలేదు. ఆయనను పక్కకు పెట్టిండ్రు. ఆయనను పక్కకు పెడితే ఆయన ఏం చేసిండు, కంసేరమ్మ కార్పోటరమ్మ కలిసిండు. కలిసినాక ఆమె అన్నదట కదా, ఇది ఒక్కసారి అయితే ఈయనను తీసుకోండి, ఇంకొకటి ఈశ్వరమ్మ కూడా ఉంది ఆమెను కూడా తీసేయాలి అని అన్నదట. అప్పటి సంధి సారు పదిహేను రోజులు నా ఎంబడి పడ్డాడు. అప్పుడు పొద్దు ఎక్కడ పని చేస్తే అక్కడ నిన్ను తీసేయమన్నది, ఫోన్ చేస్తాండ్రు సార్, ఫోన్ చేస్తాండు, మేడం ఫోన్ చేస్తుంది, నిన్ను తీసేయమన్నాడు నిన్ను తీసేయమన్నాడు అని అట్లనే చెప్పిండు. చెప్తే నేను ఒకరోజు అన్నా, ఎంతగానో అంటావు ఇట్లా, నేనేమన్నా తప్పు చేసినా, నేనేమన్నా ఇంట్లో నన్ను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు ఆడ పైసలు అడుగుతున్నావు అట, నువ్వు ఈడ పైసలు అడుగుతున్నావు అట, నేను ఏడ అడుగుతున్నాను ఒకసారి మరి పోదాం పా చూపి, మరి ఏడ అడుగుతున్నాను అంటే అక్కడ అడిగినావు అంటే అది మన ఏరియా కాదు, మన పక్క కాదు, నేను అక్కడ పోయి పైసలు అడగలేదంటే పై ఊడవకున్నా పది రూపాయలు ఇస్తే ఊడవకున్నా ఇరవై రూపాయలు ఇమ్మన్నానట. అది మన ఏరియా కాదు, నేను కాదు అక్కడ అని అంటే, కా వాడాఫీసర్ చూసిండట, వాడ వాడాఫీసర్ నాకు తెలియనే తెలియదు ఆయన ఎట్లుంటాడు ఈ వరకు నాకైతే తెలియదు, మరి మీరైతే వాడాఫీసర్ అని అంటారని అంటే, లేదు లేదు నువ్వే అడుక్కున్నావట, ఇగో వాడాఫీసర్ ఫోన్లో పెట్టిండు చూడంటే నాకు ఇంగ్లీష్ వస్తుంది ఏమన్నా, నాకు పెద్ద ఫోన్ల గురించి తెలుస్తుందా, నేనేం చూడాలి నేనేం చెప్పాలని అంటే అట్లనే ఒక పదిహేను రోజులు ఎంబడి పడ్డాడు. ఎంబడి వాడు ఇట్లయితే పోతలేదని ఏం చేసిండు, నాకు అక్కడికి వెళ్ళి ఒక మనిషిని తీసుకొచ్చి ఎరకలామెను ఎరకలామెను తీసుకొచ్చి నాకు చూపించి రేపు నువ్వు ఇక్కడికి పో, ఆమె ఇక్కడికి వస్తుంది అని అన్నాడు. అంటే నేనన్నా కదా ఒకసారి మేడంని కలుస్తా, మేడంని కలిసినాక మీరు ఒమ్మన్నట్టే పోత తీయుండ్రి అని అన్న. మీరు ఒమ్మన్నట్టే పోత తీయుండ్రి, నన్ను ఎందుకు ఇంతగానం బాధ పెడతాండ్రు, నేను ఎక్కడ పైసలు అడుక్కున్నా, మరి నేను ఒక్కదాన్ని అయితే తింటలేను కదా ఆడుకొని, నలుగురం ముడతాం ఆ పక్క నలుగురం తిన్నాం కదా అంటే, లేదు నీ పేరే వస్తుంది నీ పేరు వస్తుంటే సరే నేను మేడం దగ్గరకు పోయి కలుస్తాను. మేడం దగ్గరకు పోయినా, మేడం దగ్గర పోయినాక మేడం ఏమన్నది, ఆయన అక్కడికి పొమ్మన్నాడు, అక్కడ నేర్పించిండు వచ్చిండు, మేడం రమ్మంటుందని నా నాతోటి ఉన్నా మీకు ఫోన్ చేసి చెప్పిండు. సరే అని పోయినా. పోయినాక ఏం మేడం రమ్మన్నారట అంటే, ఏం చెప్పలేదా కమల్ అంటే, నాకేం చెప్పలేదమ్మా మీ దగ్గరికే రమ్మన్నాడు కదా అంటే, ఈశ్వరమ్మ నువ్వు పోయినలకెలా అన్నది. అంటే ఎందుకు మేడం నేనేం తప్పు చేసిన అంటే, కథం నేను ఇట్లా మాట్లాడుతూనే ఉన్నా అక్కడికి వచ్చిండు, ఇగో మేడం అక్కడ పైసలు అడిగింది ఇక్కడ పైసలు అడిగింది అని నాకన్నా ముందలే చెప్తుండు. నాకన్నా ముందలు చెప్తా నేనన్నా, చూడన్నా చూడు సారు నువ్వు అట్టిగా అన్యాయంగా నా మీద పెడతాన్నావు, అది మన ఏరియా కాదంటే కూడా నువ్వు అడిగిందని అంటున్నావు, నేను అడగలేదు సార్ అక్కడ అది మనది కాదు అని అంటే అస్సలు అడిగా, అస్సలు వినడు. నువ్వు అడిగినావు అని అంటే మేడం సరే నేను అడిగినాను అంటాను కదా.
ఈ కార్పొరేటర్ గారు వాళ్ళమ్మా మీ మీ మీద గంట కళ్యాణి మేడం మిమ్మల్ని అక్కడి నుంచి తీసేయమంటని జవాన్కు చెప్పింది.
ఇంకొక గంట గంట కళ్యాణ్ సార్ తీసేయమంటుంది. జమాన్ ముంగట్న అంటుంది, నాకు తెలియదు జమాన్ కెరక నీకెరక అంటే మీరు చెప్తే అయినా తీసుకుంటాడు కానీ మేడం మీరు ఎట్లా గట్లా మాట్లాడతారు, పది పన్నెండు ఏళ్ళే కదా నేను ఇంట్లో చేయబట్టి ఇవాళ పైసలు అడుగుడా నా మీద ఎట్లా మేడం గిట్లా పెట్టుడు అని అంటే వాళ్ళే చెప్తారు కదా నువ్వే వింటున్నావు కదా అన్నది. సరే అయితామనైతే మేడం నేను ఇంకోసారి అడగా ఎవరు, నేను ఎక్కడ పైసలు అడగా, మీకు రిమార్క్ లేకుంటే నేను పని చేస్తాను మేడము అన్న. అవసరం లేదు జమాన్ కెరక నీకెరక నేనైతే నేను ఒమ్మంటున్నా అంటుంది. చూడు అమ్మ అట్లా మాట్లాడకు నువ్వు, నువ్వు చెప్తే వాళ్ళు వింటారు కానీ నువ్వు వాళ్ళకు చెప్పుడు ఏందమ్మా అంటే ఇగో పది ఎంతోమంది వచ్చిర్రు పోయినరు, నువ్వే ఉన్నావా ఇంట్లో, ఎంతమంది వచ్చి పోయినరు, నువ్వెందుకు ఇంట్లో చేస్తానంటాను, నువ్వు నువ్వు కూడా పో అట్లనే అంటే అమ్మ నేను ఇవరకు నాకు ఎవరు తెలియదు, నేను వచ్చిందంటే ఇంట్లోనే ఉన్నా, హరిశంకర్ సార్ దగ్గరికి వెళ్ళి వచ్చి ఇంట్లోనే ఉన్నా అంటే లేదు నేను ఒమ్మంటాను కదా ఈ ఒక్కసారి అంటే ఇంకో ఒక్కసారి పోయినాక నేను మళ్ళీ వస్తానా మేడం అని అంటే లేదు నేనైతే చెప్తున్నా, ఇగో ఇంట్లోనే ఏమున్నది నీకు చేద్దామంటే పని ఎన్నో జాగాలు ఉన్నది అన్నది. అన్నాక మనం ఏమన్నా మాట్లాడతామా?
ఇది మిత్రమా పరిస్థితి. వాస్తవంగా కార్మికులపై రాజకీయ ఒత్తిళ్లతోటి కొద్ది కొన్ని రకాల ప్రలోభాలతోటి కార్మికులను ఇబ్బందులకు గురి చేసి రాజకీయ ప్రాబల్యం కోసం ఇక్కడ జరుగుతున్న ఈ పోరులో కార్మికులు సమిధలుగా మారుతున్నారు. వాళ్ళ జీవనాలు అస్తవ్యస్తమవుతున్నాయి. కావున వారికి సరైన న్యాయం చేస్తారంటని అధికారులు కూడా స్పందిస్తారని మనం ఆశిద్దాం. ప్రస్తుతం మనతో ఇంకో బాధితుడు ఉన్నాడు. వారికి జరిగిన అన్యాయం ఏంటిది, అసలు ఏం జరుగుతున్నది మున్సిపల్ కార్పొరేషన్లో, ఈ ఉద్యోగ రాజకీయాలు ఎక్కడి వరకు వస్తున్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జవాన్గా చేస్తారా, జవాన్ దగ్గర పని చేస్తారా?
జవాన్ దగ్గర పని చేస్తాం, లేబర్గా చేస్తాం.
ఏం పని చేస్తారు మీరు? లేబర్గానే బైక్ మీద,
బైక్ మీద కాదు, ట్రాక్టర్ మీద.
ట్రాక్టర్ మీద చేస్తారా?
గత మూడు నెలలుగా మమ్మల్ని మస్తు ఇబ్బంది పెడతాడు జవాను, నేను నరేందర్ అనే జవాను.
ఎవరు?
ఏ పని చేసినా కూడా మీరు ఏం పని చేస్తుర్రు, మీకు పని చేసుడు వస్తలేదు, మీరు పని చేస్తలేరు, మేము బదిలీ వర్కర్లు పెట్టుకుంటే మాకు మంచిగా పని చేసిర్రు, మీరు పని చేస్తలేరు అని చెప్పేసి ప్రతిరోజు వాదన. ఎంత పని చేసినా పొ నైట్ పదింటి నుంచి వెళ్ళి పొద్దున సిక్స్ అయ్యేదాకా చేసినా కూడా మీరు పని చేస్తలేరు అని చెప్పి మమ్మల్ని పది అయ్యేదాకా పని చేయించుడు. అట్లా మూడు నెలలు ఉంది టార్చర్ అనుభవించలేక ప్రతిరోజు చెప్పుకుంటే ఒకరోజు డ్యూటీ చేస్తుండగానే మమ్మల్ని వారధికి రాసిండు. డ్యూటీ చేసి పోగానే మేము అటు పోగానే మాకు ఫోన్ చేసుడు, మీరు ఇటు రారి, సాంసార్ గలుగుర్రి, మీరు డ్యూటీకి రావద్దు, మీరు చక్కగా పని చేస్తలేరు, మీరు ఏం దింగుతురు పని, మీకు ఏం చేస్తా అని చెప్పి బూతులు మాట్లాడుతుండ్రు. మళ్ళీ మాకు ఈ మూడు నెలల్లో ఇద్దరు జవాన్లు పని చేయించుడు. నైట్ పది గంటలకు వచ్చి ఈ జవాన్ చేపిస్తాడు, పొద్దున ఉదయం ఆరు కాగానే ఇంకొక జవాన్ వచ్చి పని చేపిస్తాడు.
అట్లా కూడా ఓర్చుకొని పని చేసినాం. చేసుకొని చేసుకొని మాకు మాకున్న పెద్దలకు కలిసినాం, సార్లకు కలిసినాం, రిక్వెస్ట్గా చేసినాం, మాట్లాడినాం. ఎన్ని మాట్లాడినా కూడా మా మీద లేబర్ మీద కొంచెం కూడా సానుభూతి అనేది లేదు. మమ్మల్ని ఎప్పుడైనా కూడా చెడుగానే చూసుడు, ప్రతిరోజు చెడుగానే చూసుడు. ఇది జరగడం మొదలైంది. ఆఖరికి వస్తే మా లీడర్లకు కలిసినాం, మొన్న వస్తే పోయి సార్ కలిసినాం, అందరి సార్లకు కలిసినాం.
అధికారులు మీరు చేసిన ఆరోపణపై వాళ్ళు మీతో ఎలా స్పందించారు?
మీరు పని చేస్తలేరనే స్పందించారు.
మీరు అంటే మీరు వద్దన్నారా, పని చేస్తలేరు మార్చుకోమన్నారా?
పని చేస్తలేరు మార్చుకోమని అన్నారు.
అంటే మిమ్మల్ని మీ యాటిట్యూడ్ అంటే మీరు పని చేసే విధానం మార్చుకోమన్నారా, లేకుంటే ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోవాలా వేరే?
ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోమని చెప్పి మార్చిర్రు.
సరే, ఎక్కడికి వేస్తారట మరి?
ఆ వేరే డివిజన్లకు వేస్తే వీళ్ళు పంపట్లేదు. ఇక్కడ ఉన్న జవాన్ మమ్మల్ని పంపట్లేడు. ఇన్స్పెక్టర్ కానీ జవాన్ కానీ పంపులేదు. ఇక్కడనే ఉండాలి, లేకపోతే మీరు ఇట్నే ఖాళీగా ఉండాలి, మేము ఉన్న వాళ్ళతో పని చేయించుకుంటామని చెప్పి మాట్లాడుకొచ్చారు. అది జరిగిన విషయం.
చేసుకుని ఈయనే పని చేయాలంటే మళ్ళీ టార్చర్ చేసుకుని ఇదివరకు కూడా మళ్ళీ డ్యూటీలో తీసుకుంటలేరు.
ఈ ఇన్సిడెంట్ జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై ఏడు తారీఖు ఐదో నెల మే ఇప్పుడు డ్యూటీలో లేము, పని లేదు,
ఐదో నెలల నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని స్పేర్లోనే ఉన్నారు మీరు. మరి ఈ మీరు స్పేర్లు ఉన్న టైము మీకు జీతాలు కట్టిస్తున్నారా?
కట్టిస్తలేరు.
జీతం లేదు.
కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, మున్సిపల్ అసోసియేషన్ అధ్యక్షులు. ఈరోజు ఈరోజు మున్సిపల్ ఆఫీస్ లో ధర్నా జరుగుతా ఉంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జవాన్లు కార్మికులను డబ్బులు ఇవ్వకపోతే ఒక రకంగా, డబ్బులు ఇచ్చిన వాళ్ళతో ఒక రకంగా పనులు చేపిస్తూ, డబ్బులు ఇవ్వని కార్మికుల పైన నిందారోపణలు చేస్తూ వాళ్ళను పనులకెళ్ళి తీసేసే విధంగా పై అధికారులకు కాంప్లిమెంట్ చేస్తూ, మరి అధికారులు కూడా కింది స్థాయిలో ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు జవాన్ల మాటలే వింటూ మరి అధికార ఈ కార్మికులను పనుల నుంచి తొలగిస్తా ఉన్నారు. మరి దాదాపు ఇప్పుడు నా నెల రోజుల సంది ఒక ఐదుగురు కార్మికులను తీసేస్తే మేము పై అధికారులకు, కలెక్టర్ గారికి, లేబర్ ఆఫీస్ లో అడిషనల్ కలెక్టర్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరికి మరి ఈ విధంగా డబ్బులు ఇవ్వకపోతే ఈ పలాని వ్యక్తులు అని చెప్పేసి పేర్లు కూడా మెన్షన్ చేసి ఈ రకంగా వీళ్ళు అరిగోస పెడుతున్నారు కార్మికులు అని చెప్పేసి నాలుగో డేట్ నాడు మేము పై అధికారులందరికీ ఇది ఈ సమస్య మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు. మరి అధికారులు కూడా మరి కార్మికులు వీళ్ళు చెత్త ఉడిచేటోళ్ళు కాబట్టి వీళ్ళు చెత్తలనే బతకాలి, వీళ్ళు చెత్త బతుకులు వీళ్ళే అని చెప్పేసి అధికారులు అనుకుంటున్నారా? మరి ఈ కరీంనగర్ లో ఇలా స్మార్ట్ సిటీకి వచ్చిందంటే ఈ చెత్త బతుకులలో బట్టి వీళ్ళు చెత్త ఊడ్స్తేనే కదా ఇవాళ ఈ కరీంనగర్ కు ఈ స్మార్ట్ సిటీ హోదా వచ్చింది, స్వచ్ఛ సంరక్షణ ఒక అవార్డు వచ్చింది. మరి కార్మికులు పని చేయకపోతే ఈ అవార్డులు ఇలా భారతదేశంలో మనకి ర్యాంక్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, పని ఎక్కడికి వెళ్ళి జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అధికారులను అడుగుతా ఉన్నా. మరి మా కార్మికులు దొంగలైతే పని చేయకపోతే ఇది ఎట్లా సాధ్యమైందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా జవాన్లు అన్యాయంగా కార్మికుల మీద ఆరోపణలు చేస్తే మీకు చెప్తే దాన్ని ఎంక్వైరీ చేయకుండా వాళ్ళ జవాన్ల మాటలే వింటూ అది ఈ కార్మికులను పనులకెళ్ళి తీసేసి పాపం వాళ్ళు నెల రోజులే పని చేయక వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతకాలి? మీరైతే హాయిగా తిని ఇంట్లో వంటారు కదా, మీకు లక్షల లక్షల జీతాలు వస్తే మీరు తీసుకొని ఇంట్లో వంటారు. చిన్న కార్మికులు మరి మరి పన్నెండు పదిహేను వేలు వచ్చే మాకు వెంటనే మా కార్మికులను పనిలోకి తీసుకోవాలి. ఈ జవాన్ల వేధింపులు ఆపాలి. వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి జవాన్లు చేస్తున్నటువంటి అరాచకాల మీద ఎంక్వైరీ చేయాలి. ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేసి అది నిజమా అబద్ధమా తేల్చి ఇక నుండి అయినా మా కార్మికులను రక్షించే విధంగా బాధ్యత తీసుకోవాలి. మరి ఇలా శానిటేషన్ మీద జవాన్లు పైసలు అడుగుతారు. ఉత్తనే నెల నెల మామూలు ఇయ్యాలి. ఇయ్యకపోతే నువ్వు నిన్ను డ్యూటీకి తీసుకోము, మేము పైసలు నువ్వు పైసలు లేకపోతే మేము హాజరయ్యాము, ఆబ్సెంట్ ఏమి వస్తాం, ఈ బెదిరింపుడు. లేదంటే మరి పొద్దుగాల్సింది రాత్రి దాకా ఉత్సవం పోయకుండా, వాస్తవంగా చెప్తున్నాను ఈ మాట ఎందుకంటున్నా ఉత్సవ పోతే పోయేదానికి పోతే వెనక జవాన్ గారు వచ్చి నువ్వు ఎటు పోతున్నావు అని అడుగుడు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఇలా కరీంనగర్ మున్సిపల్లో నడుస్తా ఉంది. మేము అందుకే ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే ఇటువంటి వాటి మీద ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేసి నిజం అబద్ధం అని చెప్పేసి ఇలాంటి జవాన్ల పైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదే విధంగా శానిటేషన్ లో స్వామి సార్ అని ఒక ఆఫీసర్ ఉంటాడు, ఆయన కాంట్రాక్ట్ ఆఫీసరు. ఆయన ఏమంటాడు, ఆయనకు ఈ శానిటేషన్ మీద అవగాహన లేదు. అవగాహన లేకుండా ఈ వర్కర్లను ఎలా మెయింటైన్ చేయాలో తెలియకుండా అతని దగ్గర తింపిందే తిప్పించుకుంటా ఈ జవాన్లకు వంత పడతా ఉన్నాడు. కాబట్టి అధికారిని కూడా ఈ శానిటేషన్ నుంచి వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి, పక్క చేయాలి. ఒక గవర్నమెంట్ అధికారి, అనుభవం ఉన్న అధికారికి ఈ శానిటేషన్ వారి అప్పచెప్పాలని చెప్పేసి కూడా బొమ్మడి శ్రీనివాసరెడ్డి, కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్.
ప్రస్తుతం కరీంనగర్ మున్సిపల్లో మున్సిపల్ కార్మికులు రేయనక పగలనక దాదాపు ఈ కరీంనగర్ స్వచ్ఛంగా ఉండాలన్నా, కరీంనగర్ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ కార్మికులు నిరంతరం శ్రమ చేయాల్సిందే. అక్కడ ఉన్న మురికి కానివ్వండి లేదా చెత్త చెదారం కానివ్వండి వాళ్ళు తొలగించాల్సిందే. అలాంటి వారికి కూడా వివక్షతో కూడి రెండు డ్యూటీలు చేయిస్తూ ఒకటే డ్యూటీ జీతం ఇస్తూ ఆ డ్యూటీలో కూడా వివక్ష చూపిస్తూ వారిని మానసిక వేదనకు గురి చేస్తున్న సంగతి అధికారులకు కూడా తెలిసి మళ్ళా వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతున్నదని వాళ్ళ ఆరోపణ గమనించారు.